మావా ఈ రెండు స్లిప్లు ఇస్తే చాలు అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ లంచ్ ఇంకా dinner with ice creams.
Hello guys, recent గా నేను JNTU-GV లో ఎసెంట్రా ఫెస్ట్ అయితే వచ్చేసా. ఇక్కడ ఈ స్లిప్పులు చూపిస్తే చాలు, దానికి ముందు ఫైవ్ హండ్రెడ్ పే చేయాలి అకామిడేషన్ కి.
నేనైతే టూ డేస్ ఉన్నా, టూ డేస్ లో నాకేం ఫుడ్ పెట్టారో నేను ఈ వ్లాగ్ లో చూపించబోతున్నా.
బ్రేక్ఫాస్ట్ బజ్జీతో స్టార్ట్ చేసా, ఆల్రెడీ ఏడేసారు. తర్వాత ఇంకా ఏమైనా అడుగుతున్నారు తల ఫర్ రీజన్. సో మధ్యాహ్నం లంచ్ అయితే పుదీనా rice biryani with chicken curry along with bread halwa and potato fry కూడా. ఫుడ్ అయితే ఎక్సలెంట్ గా ఉంది మామ, నాకైతే నచ్చేసింది. నైట్ డిన్నర్ కి బయట పెట్టేస్తున్నారు, మనమే సర్వ్ చేసుకోవాలి. దున్నపోతులో ఎంతనా తినొచ్చు. కాలీఫ్లవర్ యావరేజ్ ఉంది. నెక్స్ట్ సాంబార్ కూడా ఏదో ఎక్స్పెక్ట్ చేసా, అది కూడా యావరేజ్ ఉంది. ఆ తర్వాత రెండు రోజులు లైన్ లో వెయిట్ చేసిన తర్వాత నేనైతే స్లిప్స్ ఇచ్చా. స్లిప్స్ ఇస్తే నాకు ఊతప్పం పెట్టారు. బాగోదని అయితే అనుకున్నా, నాకైతే బాగానే నచ్చింది. ఇక్కడ పాలు ఇంకా టీ కూడా ఇస్తున్నారు. ఇక్కడ ఉంటే ప్రతిరోజు తాగొచ్చు. ఇక్కడ వచ్చి ఊరికినే ఉంటాం. ఆ సోడా బండి దగ్గర సోడా కూడా తాగేసాం డబ్బులు లేకపోయినా. ఇందులో వెనక కూడా ఉన్న తిండిలో మాత్రం నేను ముందుంటాను.
రెండో రోజు అయితే sweet corn biryani, normal biryani along with వంకాయ కర్రీ,
వాటితో పాటు మాకు బొబ్బట్టు ఇంకా కాలీఫ్లవర్ ఫ్రై కూడా పెట్టారు. ఐస్ క్రీమ్ వదులుకుంటాం ఏంటి, వద్దు లేదే. డిన్నర్ అయితే చేయలేదు నేను, కాకినాడ అయితే స్టార్ట్ అయిపోయా. That's it for today guys, follow for more.